హలో అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం పూర్తి ఉసిరికాయతో పచ్చడి చేసామనుకోండి, పిల్లలు కానీ లేదా కొంతమంది సగం ఉసిరికాయని తినేసి పడేస్తూ ఉంటారు. అలా వేస్ట్ అవ్వకుండా ఇలా ముక్కల పచ్చడి చేసి పెట్టుకున్నారంటే పచ్చడి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఈ కొలతలతో చేశారంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను అర కేజీ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. కొంచెం దోరగా గట్టిగా ఉన్న ఉసిరికాయలను తీసుకోండి. వీటిని నీళ్ళలో వేసి బాగా కడిగాక తడేమీ లేకుండా ఒక క్లాత్తో బాగా తుడిచిపెట్టుకోండి. ఇలా తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలకి ఇప్పుడు మనం ఘాట్లు పెట్టి తీసుకుందాము. ఇక్కడ నేను ముందే ముక్కలుగా కట్ చేయట్లేదు. ఇలా ప్రతి ఉసిరికాయకి రెండు లేదా మూడు ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇలాగే ఉసిరికాయలన్నింటికీ కూడా ఘాట్లు పెట్టాక మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా మెంతులను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు వేసి వేయించండి. మనకి మెంతులు అనేవి సరిగా వేగలేదనుకోండి, పచ్చడి అనేది చేదొస్తుందన్నమాట. కాబట్టి బాగా వేపి తీసుకోండి. ఇలా కొంచెం దోరగా వేపాక వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ వరకు నూనెను తీసుకోండి. ఈ పచ్చడిలోకి నువ్వుల నూనెను కానీ లేదంటే పల్లి నూనెను కానీ వేసి చేసామంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి మనం ఘాట్లు పెట్టిన ఉసిరికాయలను వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. నాలుగు నిమిషాల తర్వాత ఇవి లైట్గా కలర్ చేంజ్ అవుతాయి, అలాగే కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఏదైనా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూస్తే కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. ఇలా ఫ్రై అయితే మనకు కావాల్సినట్లుగా బాగా ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై చేసుకున్న ఉసిరికాయలని ఆయిల్ నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు వేయండి. కచ్చా పచ్చాగా దంచిన ఏడెనిమిది వెల్లుల్లిపాయలని నాలుగైదు ఎండుమిర్చిని వేయండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఫ్రై చేయండి. ఒకవేళ మీకు ఇంగువ నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇవి తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కాస్త వేడి తగ్గాక పావు టీ స్పూన్ పసుపు వేసి కలపండి. వేడి మీద పసుపు వేసేస్తే మాడిపోయినట్లుగా అవుతుంది. పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపి ఈ పోపుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందుగా వేపిన ఆవాలు జీలకర్రని మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసేయండి. అలాగే మనం ఫ్రై చేసిన ఉసిరికాయలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ముక్కల్లా కట్ చేసి తీసుకుందాము. ఉసిరికాయల్ని ఈజీగా కట్ చేయాలంటే ఇలా కొంచెం ఫ్రై చేశాక కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతాయి. మీరు కావాలంటే ముందే ఉసిరికాయల్ని ముక్కల్లా కట్ చేసి ఆ తర్వాత దూరగా ఫ్రై చేసి అయినా తీసుకోవచ్చు. ఉసిరికాయల్లో మనకి విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన డైట్లో ఉసిరికాయల్ని ఏదో ఒక రూపంలో ఇలా తీసుకోవడం చాలా మంచిది.
ఇలా అన్ని ఉసిరికాయల్ని ముక్కల కింద కట్ చేసుకున్నాక వీటిని కలపడానికి వీలుగా ఉండే ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు జీలకర్ర పొడిని వేసేయండి. అలాగే కారం వచ్చేసి యాభై గ్రాముల కారం వేయండి. మీరు ఎలా కొలిచి తీసుకోవాలంటే ఇలా మెజరింగ్ కప్ ఉందనుకోండి, మెజరింగ్ కప్తో ఒక అరకప్పు తీసుకుంటే కరెక్ట్గా యాభై గ్రాములు ఉంటుంది. ఇందులోనే నలభై గ్రాముల ఉప్పును తీసుకోండి. యాభై గ్రాముల ఉప్పు అయితే పడుతుంది, కానీ ఇక్కడ నేను నలభై గ్రాములే వేస్తున్నాను. రెండు రోజుల తర్వాత ఉప్పు తగ్గినట్లుగా అనిపిస్తే మళ్ళీ వేసి కలపొచ్చు. ఉప్పు కారాన్ని ఉసిరి ముక్కలకి బాగా పట్టించండి. ఇప్పుడు ఇందులోకి పదిహేను లేదా ఇరవై వెల్లుల్లిపాయల్ని కొంచెం కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోండి. తర్వాత పూర్తిగా చల్లారిన పోపును వేసేసి బాగా కలపాలి. మనం పోపును వేడిగా ఉన్నప్పుడే వేసేస్తే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. కాబట్టి పోపుని పూర్తిగా చల్లారాకనే వేసేసి బాగా కలపండి. ఇలా అంతా కూడా బాగా కలిసాక ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద నిమ్మకాయలను తీసుకొని ఆ రసాన్ని ఇందులోకి వేసుకోండి. మీరు కావాలంటే ఈ నిమ్మరసం ప్లేస్లో యాభై గ్రాముల చింతపండుని చిక్కటి గుజ్జులాగా చేసి కాస్త చిక్కగా ఉడికించి ఆ గుజ్జుని ఇందులోకి వేసి కలపొచ్చు. కానీ ఆ ప్రాసెస్ కంటే ఇలా నిమ్మరసం వేసి చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడిని గాజు బౌల్లోకి కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ వేసేసేయండి. పచ్చడి మొత్తాన్ని గాజు బౌల్లోకి వేసేసి దీనిపైన మూత పెట్టి నీళ్లు తగలని ప్లేస్లో ఒక రోజు మొత్తం పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ డేకి చూస్తే మనకి పచ్చడి పైన ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయి ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలి ఉంటేనే పచ్చడికి ఫంగస్ అనేది పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. మరొకసారి పచ్చడి మొత్తాన్ని అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఈ స్టేజ్లో పచ్చడిని టేస్ట్ చేసి ఉప్పు సరిపోకపోయినా పులుపు సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవడానికి ఏదైనా గ్లాస్ బాటిల్లోకి కానీ లేదంటే ఇలాంటి పచ్చడి జార్లోకి కానీ వేసి స్టోర్ చేసుకోవాలి. మనం ఎప్పుడు పచ్చడి తీసుకున్నా చేతికి కానీ స్పూన్కి కానీ తడి లేకుండా చూసుకోవాలి. అలా అయితే పచ్చడి పాడవకుండా ఉంటుంది. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.